Guys, welcome to my channel. Friends, ఈరోజు అయితే నేను షాపింగ్కి వెళ్తున్నాను. షాపింగ్కి ఎవరెవరు వెళ్తున్నాం అన్నది వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో పెద్దవాళ్ళతో వెళ్తూ ఉంటే ఎలా ఉంటుంది ఏంటనని చూపిస్తాను. మా పెద్దంతో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. సో చూపిస్తాను.
నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, వెయిట్ చేపిస్తున్నాం పెద్దమ్మ నన్ను ఎంతసేపు ఇక్కడ ఎంతసేపు అని వస్తుంది. ఇది కూడా చాలా అయితే ఉంది, అందుకని వెయిట్ చేస్తున్నా. చూద్దాం.
తీయాలంట వెళ్ళకుండా.
ఎవరికి?
అదే ఆ బండ మునుపు.
ఆటో ఆయనకా? షాపింగ్ అయితే వచ్చేసాం. వావ్, అన్ని శారీస్, జ్యువెలరీ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, సూపర్. చాలా బాగుంది. షాపింగ్ వచ్చాం. ఇప్పుడు షాపింగ్ మాల్లో ఉన్నాము. షాపింగ్ ఇప్పుడు మనం షాపింగ్ అయితే వచ్చాము. మా హాయ్ చెప్పు. హాయ్. ఇవేనా?
చెల్లికి.
అదే చూపిస్తాలే, చెప్పి మీరు చెప్పండి నార్మల్గా.
ఇవి.
ఫ్యాన్సీ బెనారస్ వచ్చి అవి వస్తుంది. ఫ్యాన్సీ కావాలండి మీకు ఏ టైం కావాలి చెప్పండి.
ఓకే.
ఇది
ఈ రెండు అది పెట్టు చెల్లికి. ఈ రెండింటిలో ఏది?
ఫంక్షన్ అండి. మెటీరియల్ అయితే లేదా మీరు ఓపెన్ చేయమంటారా? ఫ్రంట్ బ్యాక్ ఇది ఫ్యాన్సీ వస్తుంది.
బేసన్ రోడ్, బేసన్ రోడ్. మేమైతే బేసన్ రోడ్ వచ్చేసాం. రోడ్ అయితే చాలా బాగా
ఉందండి.
అయితే రోడ్ వస్తున్న తర్వాత బాగున్నాయి చూడండి. బాస్ చూస్తున్నా, ఇక్కడ కాదు ముందుకెళ్ళాలి, అందుకే చూపించుకుంటా వస్తున్నాగా. చూపిస్తాను కూతురికి, ఇందులోకి వచ్చాం ఇందులోకి వచ్చామని. దా. దామా.
హాఫ్ సారీస్.
అదే ఇక్కడే ఉంటాయి కదా కాస్ట్లీ తీసుకోవాలన్నా.
వర్క్ వస్తుంది కదా,
3000 వస్తుంది, 3000.
చూపియండి, తర్వాత చూస్తాను.
అది పట్టదురా.
మరి ఏలూరు నాకు తెలవదు కమ్మా.
కింద ఉంటాయి చూడు, ఇప్పుడే ఓపెన్ చేసి.
సరిపోద్దా లంబు రమ్యకి?
ఇలా మా పెద్దమ్మ నన్ను 2-3 షాపులు అయితే తిప్పుతూ ఈ బీసెంట్ రోడ్ అంతా తిప్పింది. బీసెంట్ రోడ్ కొత్తగా వేసినప్పుడైతే నేను ఇప్పుడే వచ్చానన్నమాట.
చూడు ఇక్కడ ఉండవు.
సో మొత్తం చూపిస్తున్నాను అనమాట బీసెంట్ రోడ్లో.
ఇందులో
ఇంకా లాస్ట్ మనకి ఎస్విఆర్ బ్రదర్స్లోకి అయితే వెళ్ళామన్నమాట.
ఏం చేస్తానమ్మా, నా తలే నువ్వు వెళ్ళిపోతున్నా.
అక్కడైతే మా పెద్దమ్మకి షాప్ మొత్తం చూపించానమాట. ఇంకా లాస్ట్కి అయితే తీసుకొని వెళ్ళాము. హాఫ్ సారీస్ ఎక్కడ అంటే చివర అని చెప్పారు. సో ఇంకెక్కడికైతే వచ్చేసాము. ఫైనల్గా ఈ షాప్లో అయితే మా పాపకైతే మేము డ్రెస్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట.
అయ్యి అయ్యి.
సో మేము మధ్యాహ్నం అయితే వచ్చాము. ఇలా నన్ను అయితే తిప్పుతూనే ఉంది రోడ్డు మొత్తాన. నైట్ టైంలో బీసెంట్ రోడ్డు లైటింగ్లతో చాలా అంటే చాలా కలర్ఫుల్గా చూస్తున్నారు కదా. ప్రతి షాప్ అయితే లైటింగ్స్తో చాలా అంటే చాలా మెరిసిపోతుంది. అలాగే జ్యువెలరీస్, చెప్పులు, ఇంకా మొత్తం అండి షాపింగ్ మాల్ మొత్తం చాలా అందంగా అయితే కనిపిస్తుంది బీసెంట్ రోడ్డు. మేము అలాగే డ్రెస్ అనేది కొనేసి మేము ఇక్కడే ఆ డ్రెస్ అనేది జాకెట్ అనేది కూడా కుట్టించామన్నమాట. సో అందుకు ఇంక ఇక్కడే చాలా లేట్ అయింది. తర్వాత మా అబ్బాయి కూడా ఇక్కడే బట్టలు అనేవి తీసుకున్నాము. అందుకే మేము మధ్యాహ్నం వస్తే రాత్రి అంతా ఇంకా తిప్పుతూ ఉంది మా పెద్దమ్మ అనమాట. తనకి ఓణి నచ్చితే లంగా నచ్చట్లా, లంగా నచ్చితే ఓణి నచ్చట్లా, ఎలాగ ఇంకా బేరం కూడా కొన్నిసార్లు కుదరలేదన్నమాట. ఇంకా వాళ్ళని అడిగే సిచ్యువేషన్ చూస్తే చాలా బాగా నవ్వేవాళ్ళు అనమాట. ఇంకా అదంతా తీయడానికి నాకు ఓపిక లేక నేను మెయిన్ మెయిన్ గానే మీకు అవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇదివరకు బీసెంట్ రోడ్ అనేది బాగోలేదు, ఇప్పుడు చాలా వరకు అయితే డెవలప్ చేశారనమాట. మొన్న రోడ్ అంతా పగలగొట్టేసేసి ఇక్కడ రామస్వామి కూడా ఉన్నారు.
సో ఇంకా బీసెంట్ రోడ్ అంతా అయిపోయింది షాపింగ్ అయితే. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట.
పెద్దమ్మ లిప్స్టిక్ వేసుకున్నావేంటే? లిప్స్టిక్ వేసావేంటి?
సో మా పెద్దమ్మ ఇక్కడ ఒక జోక్ అయితే వేసా, వినండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లిప్స్టిక్ వేసుకొని వస్తున్నావు నువ్వా
అసలు నాకేం తక్కువైందంట్రా? అందం లేదా?
కూడా.
యాక్టింగ్ రాదా? బాడీ లేదా? డాన్స్ రాదా?